S Y B C ప్రేక్షకులు అనగా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ ప్రేక్షకులకందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు మొద అనగా మొదటి వారం జరిగేటువంటి ఫలితాలు చెప్తానండి. మే మొట్టమొదటిగా మేషరాశి. ఈ మేషరాశికి జూన్ మొదటి వారంలో మరి అనుకున్నటువంటి పనులు నెరవేరడము, ఆదాయం బాగా పెరగడము, కొత్త వ్యక్తులతో సన్నిహితమైనటువంటి స్నేహితం ఏర్పడము, తీర్థయాత్రలు అనుకూలించడం జరుగుతుంది. ముఖ్యంగా వీరు ఈ మాసంలో శుభ ఫలితాలు ఎక్కువ పొందేటువంటి అవకాశం ఉంది. వీరికి ఆదాయము ఎక్కువ ఉంటుంది, ఖర్చు తక్కువ ఉంటుందండి ఈ వారంలో. వీరు ఈ జూన్ మొదటి వారంలో ఆదిత్య హృదయ స్తోత్రం చేసినట్టయితే ఇంకా ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకు శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. అదేవిధంగా స్త్రీలు యాత్ర దర్శనం కానీ విహార యాత్రలకు కానీ వెళ్ళడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వాళ్లకు కాస్త మందకొడిగా ఉంటుందని చెప్పవచ్చు ఈ వారము. మరి అదేవిధంగా వ్యాపారస్తులకు వాళ్ళ సరుకుల ధరలు నిలకడగా ఉంటాయి. ఇది జూన్ మాసంలో మేషరాశి వారికి మొదటి వారం యొక్క ఫలితం. శుభం భూయాత్. శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ను ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి అందరు వీక్షించేలాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు, జాతకాలు, వైద్య విధానము, మరి నీతి ఇవన్నీ కూడా అన్ని ప్రజలకు అందజేయాలని, తద్వారా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ విశేషమైనటువంటి ప్రజాదరణ పొందాలని మరొక్కసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కరిస్తూ ఆ ఛానల్ వారికి మరొక్కసారి శుభ అభినందనలు తెలియజేస్తూ మీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ. హరి ఓం తత్.